దేవునికి మహిమ కలుగునుగాక. సవరణ చేసుకునే అవకాశం ఎడిట్ ఆప్షన్ని సిద్ధము చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం జనవరి ఇరవై తొమ్మిదవ తారీఖు నుండి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు వరకు ఇప్పటి వరకు ఎవరైతే తమ యొక్క మతాన్ని చెప్పినా కానీ క్రిస్టియన్ అనే కాలములో క్రిస్టియన్ మతం అని చెప్పినా వ్రాయకుండా హిందూ మతం అని వ్రాసారో తిరిగి అక్కడ వారి అభిష్టం మేరకు ఏ మతమైతే ఆ మతాన్ని వ్రాసుకోవడానికి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంతేకాదు, Christian joint action committee C J A C ద్వారా చేసిన వీడియోలకు ఆ వీడియోలో ప్రభుత్వం వారిని చేసిన రిక్వెస్ట్ను ప్రభుత్వం మన్నించి గొప్ప అవకాశం కల్పించింది. కాబట్టి ఇప్పటివరకు ఎవరైనా చర్చిలకు వెళ్ళేవాళ్ళు మీ ఇష్టం లేకుండా మీకు తెలియకుండా క్రిస్టియన్ అనే ఆప్షన్ దగ్గర హిందూ అని వ్రాస్తే ఏమి చింతించొద్దు. ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు నుండి గ్రామ సచివాలయానికి వెళ్ళి తిరిగి మీరు క్రిస్టియన్గా నమోదు చేసుకున్న గొప్ప అవకాశం ప్రభుత్వం కల్పించింది. అలాగే ఇప్పటి నుండి ఎవరైనా గనక కులగణన సర్వేలో పాల్గొనే పని అయితే మీ కులము చెప్పి మీ మతము కూడా చెప్పి క్రిస్టియన్ అని రాయించుకోండి. మేము అలా రాయము, ప్రభుత్వ పథకాలు రావు, రిజర్వేషన్ పోయిద్దనే బోటకపు మాటలు నమ్మొద్దు. ఆ మోసగాళ్లను కాలర పట్టుకొని నిలదీయాలని కోరుతున్నాను. అద్భుతంగా MRO గారు సమాధానం ఇచ్చారు, ఒకసారి చూడండి.
హలో,
హలో సార్, గుడ్ morning అండి.
Good morning.
Sir, MRO Ongole వారండి.
చెప్పండి సార్.
సార్, నా పేరు Right Reverend Bishop Doctor Joshua Daniel Chegudi అండి.
అవునవును,
Christian Joint Action Committee national ప్రెసిడెంట్ని. నన్ను అశోక్ బాబు అని కూడా పిలుస్తారు.
చెప్పండి చెప్పండి.
సార్, ఈ ఒంగోలులో ఈ గ్రామ సచివాలయంలో కులగణనకు వెళ్ళి రిలీజన్ కాలంలో వాళ్ళ వాళ్ళ అభిష్టం మేరకు కాకుండా వాళ్ళ ఇష్టానుసారంగా క్రైస్తవులను కూడా హిందువులుగా మతం మారుస్తున్నారండి. ఆ కంప్లైంట్స్ మా దగ్గరికి ఫోన్ చేసి చెప్పారు.
అంటే అలా కాదు నేను అనేది, మీరు హౌస్ హోల్డ్ చేసేటప్పుడు ఎవరైతే హౌస్ హెడ్ ఉంటారో వాళ్ళు ఏది చెప్తారో అది మెన్షన్ చేస్తారు. వీళ్ళు సొంతంగా చేసేదానికైతే లేదు.
సొంతంగానే చేస్తున్నారండి. ఇప్పుడు రిలీజన్ కాలంలో పదమూడు లైన్స్ ఇచ్చారు.
అదేలేండి, ఒక పని చేయండి ఒక పని చేయండి ఏదైనా రిటర్న్గా ఇవ్వండి, నేను దాని మీద ఎంక్వైరీ చేస్తాను.
పదం సరే సార్, అంటే మేము అదే ఇప్పుడు ఎంక్వైరీ మీ దగ్గరకు వస్తారు సార్, కలవమని చెప్పాను మా వాళ్ళు. మేము చెప్తుంది ఏంటంటే
ఈరోజు లేదులేండి, ఈరోజు ఆఫీస్ ఉండదు, రిపబ్లిక్ డే కదా, ఈరోజు పరేడ్ గ్రౌండ్లో ఉన్నారు.
ఈ రోజు కాదు సార్, నేను అంటే ఈ ఈ రోజు కాదంట, రేపు వస్తారు.
రేపు రమ్మని చెప్పండి,
మేము అంటుంది ఏమిటంటే మీ దృష్టి ఎందుకు తెచ్చామంటే మండల మెజిస్ట్రేట్ వారు కాబట్టి మీరు వాళ్ళు గ్రామ స్థాయిలో మతం కులం వేరని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చెప్పింది.
పంపించండి. ఎస్ ఎస్
మతం మారితే కులం మారదు, మతం మారవచ్చు కానీ కులం మారకూడదని civil appeal number forty eight seventy four two thousand ఫిఫ్టీన్లో ఫిఫ్టీన్లో చెప్పింది. రెండోది, హిందూ అనే పదాన్ని తొలగించండి ప్రభుత్వ.
ఇంకొక మాట ఏంటంటే అండి, ఒక మాట, ఇప్పుడు ఈ ఎవరైతే ట్రైనింగ్ ఇచ్చాం వీళ్ళకి సర్వే కోసం, వీళ్ళందరూ క్లియర్గా చెప్పాం, ఎటువంటి ప్రూఫ్లు చూపించాల్సిన అవసరం లేదు పబ్లిక్.
డైరెక్ట్గా వాళ్ళు ఏదైతే చెప్తారో ఓరల్గా అది రికార్డ్ చేయమని చెప్పాం.
అట్లా చేయట్లేదు సార్, పక్కాగా వాళ్ళు వెళ్ళి మీరు హిందువే, మీ పథకాలు పోతే కొంచెం ఇవ్వండి సార్ దయచేసి, ఎందుకంటే ప్రభుత్వానికి మళ్ళీ వ్యతిరేకం వస్తుంది.
నేను మళ్ళీ డైరెక్షన్ ఇస్తాంలేండి, మా సైడ్ నుంచి మళ్ళీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము. తర్వాత మీరు రిటర్న్గా ఇస్తే స్పెసిఫిక్గా ఏదైనా ఎంక్వైరీ కూడా చేస్తాం.
అదే కొంచెం ఈ విషయం మీద, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు సార్, చివరి ఒక్క మాట సార్, మీరు బిజీగా ఈ రోజు కూడా తీశారు ఫోన్, చాలా సంతోషం.
అవునవును, ఓకే అండి, తప్పకుండా. అలాగే లేదు లేదు కొంచెం గ్రౌండ్లో ఉన్నాను, మళ్ళీ మాట్లాడదాంలేండి. ఈ పెరేడ్ గ్రౌండ్లో గ్రౌండ్ జరుగుతుంది,
ఒక్క మాట సార్, చివరిగా చివరికి ఒక్క మాట, వాళ్ళు ఏం చేస్తారంటే పథకాలు పోతే మీ రిజర్వేషన్ పోతే భయపెడుతున్నారు సార్.
గ్రౌండ్ గ్రౌండ్ జరుగుతూ ఉందండి, డ్యూటీలో ఉన్నాం, మళ్ళీ మాట్లాడదాంలేండి.
మళ్ళీ
పర్లేదు పర్లేదు, నో ప్రాబ్లం, చూస్తాంలేండి.
మీరు దాన్ని కొంచెం. Okay sir, thank you.
లేదు ఇన్స్ట్రక్షన్ ఇస్తాము, రిటర్న్గా ఇస్తే ఎంక్వైరీ కూడా చేస్తాం.
అబ్బా thank you sir, thank you sir, thank you.
విన్నారు కదండి గౌరవ ఒంగోలు MRO గారి యొక్క మాటలు. ఇది వాస్తవం. సంబంధిత గౌరవ ఎంఆర్ఓలు, గౌరవ ఎంపీడీఓసు వారు ఇలాగే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. కానీ గ్రామ స్థాయిలో ఉన్న సచివాలయ వ్యవస్థలో ఉన్న కొంతమంది ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి వ్యతిరేకముగా మతోన్మాదంతో నిండుకొని ఎవరి క్యాస్ట్ తర్వాత వారు సొంత విశ్వాసమైన వారి మతాన్ని రాయకుండా మభ్యపెట్టి, భయపెట్టి, ప్రలోభాలకు గురి చేసి క్రైస్తవులను హిందువులుగా మతం మారుస్తున్న ఇలాంటి గా గ్రామ వాలంటరీ వ్యవస్థలో ఉన్న వారిని డిస్మిస్ చేయాలని కూడా Christian Joint Action Committee C J A C నుండి కోరుతున్నాం. తదుపరి గౌరవ దైవజనులు జోసెఫ్ గారు మరలా ఫోన్ చేశారు. ఒక్కసారి ఆ వాయిస్ కూడా వినండి.
పాస్టర్ గారు, పాస్టర్ గారు ప్రైజ్ the lord.
హలో, Praise lord. చెప్పండి పాస్టర్ గారు.
అదే పాస్టర్ గారు వెళ్ళొచ్చాం సచివాలయం దగ్గరికి. అదేమైందంటే నేను వస్తున్నప్పుడు వాళ్ళు ఫోన్ చేశారు.
అదే ఇందాక చెప్పారుగా పాస్టర్ గారు, ఇప్పుడు ఏమైంది చెప్పండి.
టోటల్ టోటల్గా అయిపోయింది కదా, సరే ఫైనల్గా చెప్తున్నాను. అయితే వాళ్ళు మళ్ళీ ఇరవై తొమ్మిది నుంచి పదిహేను వరకు, వచ్చిన పదిహేను వరకు రీసర్వే ఉంటుందండి, ఆ రీసర్వేలో మీరు మార్చుకోవచ్చు అని చెప్పేసి అన్నారు పాస్టర్ గారు.
మరి నువ్వు ఎట్లా చేశారు మరి చెప్పాలి, మనం అడగాలి కదా వారిని.
ఏంటిది? అదే నేను అన్నాను, మీరు ఏమన్నా అసలు ఆలోచన చేయకోకుండా కూడా ఫోన్ చేస్తారు కదా, మీరు ఆలోచించకుండా చెప్తే నేను ఏమన్నా మీరు ఓటీపీ చెప్పండి చెప్పేసి అంటే, సార్ ఇప్పుడు ఏం కాలేదండి, రేపు ఇరవై తొమ్మిది నుంచి వచ్చే నెల పదిహేనో తారీఖు వరకు రీసర్వే ఉంటుంది, ఆ రీసర్వేలో మీరు మాత్రం మాట్లా మార్పించుకోవచ్చు అని చెప్పేసి మీరు MRO గారితో మాట్లాడిన వాయిస్ కూడా వినిపించాను. వినిపించారు. ఇట్లాగ మా పాస్టర్ గారు అన్నారు బ్రదరు అని మా పాస్టర్ గారు కొంచెం గట్టిగా మాట్లాడారు, వాళ్ళు భయపడ్డారు.
దేవునికి స్తోత్రం.
అది పాస్టర్ గారు రీసర్వే ఉంటుందంట ఇరవై తొమ్మిది నుంచి పదిహేను.
ఫాలోఅప్ చేయండి, మన వాళ్ళందరికీ అవేర్నెస్ తండి.
ఖచ్చితంగా చేస్తాం పాస్టర్ గారు.
ఈ అవకాశం మనం పోగొట్టుకోకూడదు.
ఎందుకంటే ఒకవేళ పొరపాటు ఇప్పుడు ఏదైనా ఇట్లాగా మాలాగా ఏదైనా పెట్టినా ఆ రీసర్వేలో సర్వే చేసుకుని కొంచెం వాయిస్ మెసేజ్ కూడా మీరు కొంచెం అందించండి, బాగుంటుంది.
ఇది పెడతాలండి మన వాళ్ళకి, మీరు చెప్పారు ఇప్పుడు అక్కడ ఇన్ఫర్మేషన్ నేను చెప్తాను.
ఇట్లాగా మళ్ళీ రీసర్వే ఉంటుందంటే ఇరవై తొమ్మిది నుంచి పదిహేను వరకు.
అలాగే అలాగే
ఒకవేళ పొరపాటున ఎవరైనా పెట్టినా దాన్ని మాత్రం ఇలా మళ్ళీ సరి చేసుకోమని చెప్పి చెప్పండి పాస్టర్ గారు.
అలాగే అలాగే. ఓకే, హ్యాపీనా, సంతోషమా?
ఓకే అండి, thank you పాస్టర్ గారు. సంతోషం పాస్టర్ గారు, చాలా సంతోషం.
ఓకే పాస్టర్ గారు వందనాలు.
అన్నా thanks అన్నా. అన్నా thanks అన్నా.
దేవునికి స్తోత్రం. మీ వంతుగా పది మందికి చెప్పండి, మన వాళ్ళందరికీ చెప్పండి.
నేను తప్పకుండా తప్ప ఈరోజు ఇప్పుడు అదే మాట్లాడానన్నా, మేము సేవ చేస్తున్నాము, నేనే మాదిరికరంగా లేకుండా ఉంటే నేను ఎవరికి చెప్పగలను అని చెప్పి మాట్లాడితే వాళ్ళు ఇంక అందరు ఉన్నారని ఏం కాదమ్మా ఏం కాదమ్మా అని బయటికి పంపించేసారు. అంటే సమాధానంగా నేనే
మంచిది. ఇది ఇప్పుడు అందరికి చెప్పండి అంటున్నా, మన ఏరియాలో మీరు ఒకటిగా ఉండకుండా ఇలా జరిగింది మీరు ఇలా చెప్పుకోండి అని చెప్పండి అమ్మా.
చెప్తామన్నా, మేము ఇప్పుడు వస్తా ఇప్పుడు మేము వస్తా అదే డిసైడ్ అయ్యాము, రేపు సండే చర్చిలో అనౌన్స్ చేయాలి, కొప్పురంలో కూడా అనౌన్స్ చేయాలని డిసైడ్ అయ్యేసి అదే మాట్లాడుకుంటా వచ్చాం.
అలాగే అలాగే అను ఇప్పుడు మీరుండే ఏరియాలో ఉన్న వ్యక్తులకు కూడా చెప్పండి, మీరు ఓటీపీలు ఎవరు పంపొద్దు, మీరు ఏ మతం అది రాయండి, దగ్గర చూడండి అని ఇప్పుడున్న వాళ్ళకి చెప్పండి.
చెప్తానన్నా తప్పకుండా. చెప్తానన్నా.
ఓకే పాస్టర్, వందనాలు. రైట్, వందనాలు.
వందనాలన్నా.
ఎవరి అభిష్టము మేరకు వారి వారి మతాన్ని సంబంధిత కాలములో వ్రాయమని ఆదేశాలు జారీ చేశాం. ఒంగోలు గౌరవ MRO గారు మీ వద్దకు వచ్చి కులగణన సర్వే చేయకపోతే మీ సెల్ ఫోన్కు వచ్చే మెసేజ్లుగా వచ్చే ఓటీపీలు సంబంధిత గ్రామ సచివాలయం వారికి చెప్పవద్దు. క్రిస్టియన్ అని వ్రాయకపోతే కులగణనను నిషేధించండి, దానికి ఏమీ కాదు. మరొక మారు చెబుతున్నా, మీ కులాన్ని ఏ కులమైనా వ్రాయించుకొని, ఏ కులం వారైనా మీరు క్రిస్టియన్స్ అయితే మతము క్రిస్టియన్ అని వ్రాయించుకోండి, క్రిస్టియన్ అని వ్రాయించుకోండి, క్రిస్టియన్ అని వ్రాయించుకోండి. క్రిస్టియన్ అని వ్రాయించుకున్నంత మాత్రాన ప్రభుత్వం నుండి వచ్చే పథకాలు కానీ, మీ పిల్లల చదువులకు కానీ, రిజర్వేషన్ కానీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇది రాజ్యాంగం చెబుతుంది, గౌరవ సుప్రీంకోర్టు తీర్పులు చెబుతుంది, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. జగనన్న ఆశయాలకు తూట్లు పొడుస్తున్న గ్రామ స్థాయి వాలంటరీ సిబ్బంది, గ్రామ సచివాలయం సిబ్బంది, జగనన్న ఆశయాలకు తూట్లు పొడుస్తున్న కొన్ని గ్రామ సచివాలయాలు, కొంతమంది ఎంపీడీఓస్, కొంతమంది ఎంఆర్ఓలు. కాబట్టి ప్రతి ఒక్క క్రైస్తవుడు, దైవజనులు, సంఘాలు మేలుకొని ఇలాంటి మతోన్మాద భావంతో ఉన్న అధికారులను ప్రశ్నించి నిలదీసి మీరు చెప్పినట్లు చేయకపోతే నిషేధించండి.